Back to my channel. So ఈరోజు ఒక మంచి స్టోరీతో మీ ముందుకైతే వచ్చేసాను. సో చివరి వరకు అయితే చూడండి, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది స్టోరీ. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ అయితే చేయండి, ఆ చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో స్టోరీ ఏంటో తెలుసా? పచ్చటి పావడ, సింధూరం రంగు ఓని, నాగుపాము లాంటి జడ, చంపక చారెడు కళ్ళు అంటే ఇలాగే ఉంటాయని ఉండే పెద్ద పెద్ద కళ్ళు, పాలరాతి శిల్పం మేఘన. అది రాఘవపురం అనే పల్లెటూరు. ఆ ఊరి మోతుబారి రామారావు కూతురు మేఘన. గొంతు సవరించి పాడిందంటే సుశీలమ్మ గొంతులా ఉంటుంది అచ్చం అంటూ మేఘన అని పిలవగానే గల్లు గల్లుమనే మువ్వల సవ్వడితో నవ్వుతూ తండ్రి దగ్గరికి వచ్చి నిలబడి ఇదిగో నాన్నగారు అంటూ కొత్త బట్టలు, పసుపు తాడు కట్టిన తాళి ఒక పళ్ళెంలో పెట్టి తండ్రికి అందించింది. అది నా మనవరాలు మేఘన అంటే అంటూ పడక కుర్చీలో కూర్చున్న నారాయణరావు మీసాలు తిప్పుతూ మనవరాళ్ళు చూసి మురిసిపోతాడు అని పుచ్చుకున్న సుబ్బారావుని అడుగుతుంది. సిరికి పెళ్లి కుదిరింది కదా సుబ్బారావు, అబ్బాయి గురించి బాగా తెలుసుకున్నావా లేదా అని అడుగుతుంది మేఘన. తెలుసుకున్న అమ్మాయి గారు అంటూ దొంగ చూపులు చూస్తాడు కంగారు పడుతూ. వస్తానమ్మా అని అంటుండగా ఆగు అంటూ గంభీర స్వరంతో అంటుంది. ఏమైంది బంగారం అని అడుగుతాడు తండ్రి. మేఘన సుబ్బారావు కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడుగుతుంది. నీ మాటల్లో నిజాయితీ లేదు. అయినా ఎల్లుండి సిరి పెళ్లి, నువ్వు కుదిర్చింది తాగుబోతు వాడితో జరగదు, వాడు జైల్లో ఉన్నాడు అని అనగానే ఉలిక్కి పడతారు అందరూ. అవును తాతగారు, ఈ సుబ్బారావు నెలకి ఒకసారి పట్నం వెళ్తాడు. దేవి వైన్స్లో ఒకడు పరిచయం అయ్యాడు, వాడి పేరు జగదీష్. అవునా అంటూ సింహంలా ఉరుము చూస్తుంది సుబ్బారావు వైపు. అవును అన్నట్టు తల ఉంచుకున్నాడు. తండ్రి తాత ఆశ్చర్యంగా చూస్తారు. వాడు నీకు డబ్బు ఆశ చూపించగానే నీకు వాడు మంచివాడు అయిపోయాడు. అవునా అంటూ గర్జిస్తుంది. వాడు అమ్మాయిలు అమ్మేసేవాడు అని నీకు తెలుసా అని అనగానే, అమ్మాయి గారు నేను అలాంటి వాడిని కాదు, వాడికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే పట్నంలో వ్యాపారం పెట్టిస్తా, ఇల్లు కార్లు అంటూ నాకు ఆశ పెట్టాడు. అంతేకాని ఆడపిల్లల్ని అమ్మేసేవాడు అని నిజంగానే తెలియదు అమ్మాయి గారు అంటే కంటతడి పడతాడు. అందుకే పైకి మాట్లాడే మాట గమనించుకోవాలి, రోజులు బాగాలేదు అని నీకు తెలుసు. ఇంతకి సిరి పెళ్ళి ఆ నారాయణరావు అడగడంగానే, అందుకే తాతగారు సురేష్ని అబ్బాయికి సిరికి కూడా తెలుసు, చదువుకున్నాడు, సిరి అంటే చాలా ఇష్టం, అతనే నాకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పాడు, నన్ను కూడా ఎంక్వైరీ చేయమన్నాడు. గుమస్తా చేత ఎంక్వైరీ చేయిస్తే వాడు మంచివాడు కాదని తెలిసి పోలీసులు చెప్పి అరెస్ట్ చేయించాను. ఎల్లుండి సురేష్కి సిరికి పెళ్ళి. సురేష్ వాళ్ళ ఇల్లు పక్కనే ఉన్న లక్ష్మణపురం. ఇప్పుడు వెళ్ళి వాళ్ళ పెద్దవాళ్ళతో ఎల్లుండి పెళ్ళికి పిలవండి. అమ్మాయి గారు అది అలా నసుగుతూనే ఉన్నాడు. కట్నం తీసుకోరు వాళ్ళు, నేను అన్నీ మాట్లాడాను వెళ్ళు అంటూ నవ్వుతూ చెప్తుంది. అప్పుడే రఘురామ్ గారు ఆ ఊరికి ఇంకో పెద్ద జరిగిందంతా వింటాడు. చప్పట్లు కొట్టి మేఘనా, లాయర్ మేఘనా అంటే మాటలు కాదు ఆడపిల్లలకి రక్షణ అంటూ నవ్వుతూ వస్తాడు. రాండి అంకుల్ కూర్చోండి. అమ్మ అంకుల్ వచ్చారు, మంగమ్మ చేత కాఫీ పెట్టించు అంటూ లోపలికి వెళ్ళి కాఫీ కప్పుతో వస్తుంది. అమ్మాయి నీ మొహం మీద పొగడకూడదు కానీ ఎందుకు మేఘన లాయర్ అంత లీడింగ్లో ఉంది కదా అని నాకున్న అనుమానం ఇవాళ తీరిపోయింది. ఊర్లో జరిగే ప్రతి విషయం గురించి చాలా శ్రద్ధగా పట్టించుకుంటూ కొంచెం అనుమానం వచ్చినా వాటి గురించి పరిశీలిస్తుంది. ఎవరు ఆపదలో పడకుండా చూస్తుంది. సూర్యనారాయణ మీసం మెలిపెట్టి మగపిల్లాడు పుట్టి ఇలా ఉండడేమోరా, నా కోడలు ఆడపులిలా ఉంది అంటూ గర్వంతో మురిసిపోతాడు. తర్వాత ఒరే ఏంట్రా ఒక్కడవే, ఆ తర్వాత ఏంటంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఒరే ఏంట్రా ఒక్కడవే ఆ రామారావు ఇంటి వైపు వెళ్తున్నావు, బతకాలని లేదా అంటూ స్నేహితుడి చేయి పట్టుకొని వెనక్కి లాగుతాడు కార్తీక్. అప్పటికే వాడికి మేఘన ఆవరిస్తుంది. రాబావా నా దగ్గరికి అనే మాట వినబడుతూ ఉంటుంది. కార్తీక్ చెయ్యి వదిలించుకొని ఆ ఇంట్లోకి పరుగును వెళ్తాడు. వెళ్ళగానే తలుపులు మూసుకుపోయాయి. 5 నిమిషాలకి మేడ మీద నుంచి దూకి కాళ్ళు ఒకవైపు, మొండెం మరోవైపు, తల వేరే వైపు ఎగిరిపడుతుంది. ఒంటి నిండా రక్తంతో కోరలు చాచి వాడి రక్తం చుక్క కూడా మిగలకుండా తాగి శాంతిస్తుంది మేఘన. అసలు మేఘన ఎందుకు అలాగయ్యింది, కారణం ఏంటి తెలుసుకునే ముందు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చెయ్యండి. అయితే మేఘన లాయర్ మేఘన అంటూ పొగడ్తలతో ముంచేస్తారు కదా ఆ వీధిలో ఒక పెద్ద మనిషి. ఆ తర్వాత ఏమైందంటే మేఘన బామ్మ కాంతమ్మ గారు పూజ ముగించుకొని హారతితో వస్తుంది. వర్ధనం, మేఘన అందరూ వచ్చి హారతి తీసుకోండి అని అందరినీ పిలుస్తారు. రాఘవరావు కూడా లోపలికి వచ్చి హారతి తీసుకుని అమ్మ అంటూ కాళ్ళకి నమస్కరిస్తారు. సుఖంగా ఉండు నాయనా అంటూ దీవిస్తారు కాంతమ్మ గారు. అందరికీ దుర్గమ్మ ప్రసాదం పెట్టు మేఘన అనగానే అలాగే బామ్మ అంటూ దుర్గాదేవికి నమస్కరించి అందరికీ ప్రసాదం పెట్టి తను కూడా తింటుంది. అయితే మేఘనను చూసి కాంతమ్మ గారు, నా మనవరాలు దుర్గమ్మ ప్రసాదం, అందుకే అన్యాయాన్ని ఎదిరించే శక్తి తల్లి మనవరాలకు ప్రసాదించిన వరం అంటూ మురిసిపోతుంది అంటూ ఆ తల్లితో మనసులో కృతజ్ఞతలు చెప్పుకుంటూ నమస్కరించుకుంటుంది. అందరికీ టిఫిన్లు పెట్టానమ్మా అంటూ మంగమ్మ వాళ్ళని పలహారాలకు పిలుస్తుంది.
రాఘవ నువ్వు రారా అంటూ అందరికీ కలిసి నవ్వుకుంటూ పలహారాలు చేస్తారు. మేఘన ఫోన్ రింగ్ అవుతుంది. చెప్పు సురేష్ అనగానే అవతల నుంచి సురేష్ అక్క నువ్వు ఒకసారి ఇక్కడికి రా, ఇంటికి రాగలవా అని అడుగుతాడు. ఎందుకు సురేష్, మీ పెద్దవాళ్ళందరూ ఉన్నారుగా, ఉన్నా అమ్మ నిన్న ఉన్నా సరే అమ్మ నిన్ను రమ్మంటుందక్క, ప్లీజ్ రా అక్క అని పిలవగానే సరే వస్తాను, ఒక గంటలో మీ దగ్గర ఉంటాను సరేనా అని ఫోన్ పెట్టేస్తుంది. అమ్మ నానమ్మ నేను సిరి పెళ్లి మాటలకి వెళ్తున్నానని అనగానే బామ్మ మేఘన వెళ్ళేటప్పుడు పూలు పళ్ళు కోసుకొని వెళ్ళమ్మా, అలాగే బామ్మ అంటూ లోపలికి వెళ్ళి తయారవుతుంది. గోధుమ రంగు చీర, ఆకుపచ్చ అంచు పట్టు చీర, దానికి తగ్గట్టుగా అన్ని నెక్లెస్ వేసుకొని, ఒక చేతికి వాచి మరో చేతికి బ్రాస్లెట్ వేసుకుని తెల్ల రంగు మారుతిలో లక్ష్మణపురానికి బయలుదేరుతుంది. దారిలో బామ్మ చెప్పినట్టు పూలు పళ్ళు కొనుక్కొని గంటలో సురేష్ ఇంటికి చేరుతుంది. మేఘన వచ్చేదాకా తాంబూలాలు మార్చుకోరు. మేఘన రాగానే అందరూ లేచి నిలబడి నమస్కారం అమ్మా అని అనగానే వెన్నెల్లాంటి చల్లటి నవ్వులతో నేను అంత పెద్దదాన్ని కాదు కూర్చోండి అంటూ అందరికీ నమస్కారం పెడుతుంది. సురేష్ తల్లి బంగారమ్మ అమ్మ మేఘన అని అనగానే ఆంటీ నా సిరి చిన్నతనం నుంచి నాకు తెలుసు, సిరిని బీఎస్సీ అగ్రికల్చర్ చదివించింది నేనే, చాలా కుదునైన పిల్ల, సురేష్ కూడా 3 ఏళ్లుగా తెలుసు, మంచివాడు, నిజాయితీపరుడు, ఉద్యోగం కూడా మంచిదే, మీరు తాంబూలాలు మార్చుకోండి అని అనగానే ఇద్దరు పూలు పళ్ళు మార్చుకొని ఎల్లుండి రాత్రి 11 గంటలకు ముహూర్తాన్ని సుబ్బారావు పెళ్లి వాళ్ళకి పెళ్లి పిలుపు పిలుస్తారు. మేఘన తన చెక్ బుక్ని తీసుకొని 1,00,000 రూపాయలు చెక్కు బంగారమ్మకి ఇచ్చి పెళ్లి ఖర్చులు కొంచెమమ్మా చెప్తుంది. ఎందుకమ్మా ఇది, వద్దు, నీ చల్లటి ఆశీర్వాదం ఇవ్వు అని చాలు అనగానే అలా కాదంటీ, సురేష్ కూడా చిన్నవాడు, వాళ్ళ అక్క వాడికి ఇస్తుంది అని అనుకోండి, తీసుకోండి అంటూ చేతిలో పెడుతుంది. సుబ్బారావు అమ్మాయి గారు అంటే సుబ్బారావు అమ్మాయి గారు అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటాడు. వద్దు సుబ్బారావు బాబోయ్, నీ తెలియని తనంతో సిరి బతుకు నాశనం అవుతుందనే భయంతో పొద్దున్న నిన్ను అలా అన్నాను, ఎల్లుండి పెళ్ళి ఏర్పాటు చేయి, నాకు పట్నంలో కొంచెం పని ఉంది, చూసుకొని సిరిని కలవడానికి వస్తాను అని చెప్పి అనగానే మీరు వచ్చాక కబురు పెట్టండి అమ్మా, అదే ఇంటికి వచ్చి పెద్దయ్య గారికి ఆశీర్వాదం కూడా తీసుకుంటా అని చెప్తాడు. పెళ్లివారందరూ చాలా సంతోషంగా కోడి కూడా అన్నం, చేపలు, పులుసు, పాయసం చాలా రుచిగా భోజనాలు పెడుతుంటే పెళ్లివారికి నీలరంగు వర్కు చీర దానికి తగ్గ గాజులు సుబ్బారావు పెళ్ళానికి ఇచ్చి నా కోడలికి బహుమానంగా ఇవ్వండి అని చెప్తుంది. అందరూ అక్కడి నుంచి సంతోషంగా వెళ్తారు. సురేష్ వాళ్ళ కన్న ముందే బండి మీద ఒక ఎర్రటి గులాబీలో సిరిని కలవడానికి వెళ్తాడు. అప్పటి వరకు సిరికి లవ్ ప్రపోజ్ చేయడు సురేష్.
ఒకసారి చేసిన సిరి ఒప్పుకోలేదు. తనను నమ్మి చదివిస్తున్న మేఘన అక్క నమ్మకం ఒమ్ము చేయలేను. మీరు అక్కకి చెప్పండి, అక్క ఒప్పుకుంటే నాకు మీరంటే ఇష్టమే అని సిరి చెప్పిన మాట సురేష్కి నచ్చుతుంది. వాళ్ళ ఇంట్లో ఒప్పించి మేఘనాకి విషయం చెప్తాడు. ఇప్పుడు సిరికి పువ్విచ్చి తన ప్రేమను చెప్పాలని, సిరి కూడా తన మనసులో ప్రేమని మొదటి ముద్దు రూపంలో పొందాలని సిరి ఇంటికి వస్తాడు సురేష్. సిరి వాళ్ళ పెరడులో పెద్ద పనస చెట్టు నిండా పనసకాయలు, అక్కడ తన ప్రేమను చెప్తాడు సురేష్. సురేష్ అనుకున్నట్టే సిరి మొదటి ముద్దుతో ప్రేమను తెలపడం. పెళ్లికి ముందు పెట్టే ముద్దులో మాధుర్యం వేరే సిరి అంటూ సిరిని దగ్గరికి హత్తుకొని చెప్తాడు సురేష్. నేను అనుకున్నట్టే నువ్వు ఉన్నావు సిరి అంటూ ఉండగా సురేష్ మేఘనా అక్క ఫోన్ చేసి సురేష్ నీకోసం వస్తాడు, ప్రేమగా ఉండు, ఎల్లుండి మీ పెళ్ళి అని చెప్పింది. ఏదైనా అక్క అక్కే సిరి అంటూ ఇద్దరం ఒకరినొకరిని చూసుకొని మురిసిపోతాం. అయితే మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత ఏంటంటే అమావాస్య వస్తుంది. అంటే భయం వేస్తుంది, ఎవరికి మూడుతుందో అని అరుగు మీద కూర్చున్న మగవాళ్ళు అనుకుంటా ఉంటారు. అసలు ఆ ఊరికి పెట్టిన పిశాచాన్ని వదిలించుకోలేకపోతున్నా. ఒరే ఏంట్రా సురేష్ గాడు అలా బుర్ర తిప్పుతూ వస్తున్నాడు, వీడు పట్నం నుంచి ఎప్పుడొచ్చాడురా, ఒరే సురేష్ ఆగరా అంటే ఎవరి మాటలు పట్టించుకోకుండా తనలో తానే నవ్వుకుంటూ పిచ్చి చూపులు చూస్తూ, రా బావా నీకోసమే ఈ తనువు తహతహలాడుతోంది, నా అదరాలు అందిపుచ్చుకోవడానికి రావా, నా సొగసుని చెయ్యి వెయ్యి కళ్ళతో చూస్తుంది రా బావా అనే మత్తు మత్తు మాటలతో సురేష్ మాత్రమే వినబడుతున్నాయి. వస్తున్నా నీ పొందు కోసం అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ ఆ పాడుబడ్డ ఇంటి వైపు వెళ్తుంటే అందరూ అలా కళ్ళు అప్పచేసి చూడడం తప్ప ఇంకేం చేయలేకపోతున్నారు. సురేష్ని ఆపే ప్రయత్నం ఎవ్వరూ చేయలేదు. సురేష్ ఆ గేటు తీసి లోపలికి వెళ్ళగానే తెల్లవారేసరికి సురేష్ ఒంటి నిండా ముళ్ళు గుచ్చి ఒంట్లో నెత్తురు చుక్కలేదు. తల దగ్గర నుంచి మాంసం ముద్ద బయటికి వచ్చి వికృతంగా పడి ఉన్నాడు. మేఘన మరో రూపం గురించి ఇంకా స్టోరీ ఉందండి, మనం చూసుకుందాం నెక్స్ట్ ఎపిసోడ్లో. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.